నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వినాయక చవితి చారిటబుల్ ట్రస్ట్ అధినేత సురేంద్ర కుమార్ రెడ్డి శ్రీకాళహస్తిలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సురేంద్ర కుమార్ మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో దాదాపు వెయ్యి ఐదు వందల విగ్రహాలకు తమ ట్రస్ట్ ద్వారా ఉచితంగా వినాయక చవితి కమిటీ భక్తులకు అందజేస్తామని, ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని వినాయక చవితి కమిటీ సభ్యులు మరియు నియోజకవర్గంలోని విఘ్నేశ్వరుని భక్తులు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పత్రికా విలేకరులు తప్పనిసరిగా హాజరై తాను చేస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గోపి, తిరుమల తిరుపతి ప్రచార రథం సభ్యుడు రాజ్ కుమార్, అవధూత పేపర్ ఎడిటర్ ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఐదు విగ్రహాలతో స్టార్ట్ చేశా. ఈరోజు రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. సురేందర్ రెడ్డి ఏ విధంగా ఇస్తున్నాడని ఎవరికి అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను సంపాదించినంత దేవుడి కోసం సేవ చేస్తా ఉన్నా, నేను ఇంట్లో సేవ్ చేసి పెట్టుకోవటంలే. ఎందుకంటే భగవంతుడు నాకు ఒక ఒక వరం ఇచ్చాడు. ఎందుకంటే అందరినీ బాగా చూడాలి అని ఒక కాన్సెప్ట్ ఇచ్చిన వల్ల ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ వినాయకుడి విగ్రహం ఇచ్చి అందరినీ బాగుండాలి, కుటుంబం బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అందుకని దయించి మీరందరూ కూడా రేపు ఇరవై ఐదవ తేదీ ఇక్కడ మన రోటరీ క్లబ్లో విగ్రహాల పంపిణీ ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి దేవుడి యొక్క భక్తితో, మీరందరూ దేవుడి యొక్క మనుషులమే కాబట్టి మనకు వచ్చేది ఫస్ట్ పండగ వినాయకుడి పండుగ కాబట్టి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి చేతులు జోడి నమస్కారం చేసుకుంటున్నా.
దాదాపు.